హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to green kitchen channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు పులుసు. వెరీ సింపుల్, ఎవరైనా చేసుకోవచ్చు. రెసిపీ ప్రాసెస్ చివరి వరకు చూడండి, ఎంత సులభంగా చేసుకోవచ్చో తెలుస్తుంది. ఈ కోడిగుడ్డు పులుసు కోసం ఎంత మోతాదులో ఏమేమి తీసుకోవాలో ఇక్కడ నేను మెన్షన్ చేశాను. ఈరోజు రెసిపీ మనం కుంపటి పైన చేస్తున్నాం. ముందుగా మనం తీసుకున్న కోడిగుడ్లను ఉడకబెట్టుకోవడం కోసం ఒక గిన్నెలోకి సరిపడిన నీళ్ళు అలాగే కొంచెం ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్కి ఎగ్స్ బాగా ఉడికాయండి. ఇంకా కుంపటి పై నుంచి దించేసి వాటి చేలు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పులుసు కోసం కుంపటి పైన కడాయి పెట్టుకొని అది వేడెక్కాక అందులో నాలుగు పావులు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక అందులో జీలకర్ర, కరివేపాకు అలాగే ఎండుమిర్చి వేసి ఒకసారి కలిపి అవి చిట్పట్లాడుతున్నప్పుడే మనం తీసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలి. వేసినవన్నిటిని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయండి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. అల్లం వేసి కలుపుతున్నప్పుడు స్మెల్ భలే వస్తుందండి. అల్లం పచ్చివాసన పోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను అందులో వేసుకొని ఒక టూ మినిట్స్ మగ్గబెట్టుకోవాలి. టూ మినిట్స్ తర్వాత అందులోకి త్రీ టేబుల్ స్పూన్ ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే నాలుగు టేబుల్ స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లోనే మనం తీసుకున్న ఐదు కోడిగుడ్లని అందులో వేసి కర్రీలో కలిసేలాగా కలుపుకోవాలి. అసలు ఈ పులుసుకి ఎలాంటి మసాలాలు అవసరం లేదు. ఇది కుంపటి మీద చేయడం అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఎగ్స్ వేసిన టూ మినిట్స్ తర్వాత ముందుగా కలిపి ఉంచుకున్న చింతపండు గుజ్జుని అందులో వేసుకొని కలుపుకోవాలి. ఇంక ఇక్కడ నుంచి ఒక టూ టూ మినిట్స్కి పులుసు చిక్కపడేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి.
మేము ఈ కుంపటి మీద చేయడం వల్ల మేమందరం బయట కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఈ వంట సింపుల్గా చేసేసామండి. అంతేనండి, ఫైనల్గా మన కోడిగుడ్డు పులుసు రెడీ అయిపోయింది. ఇంకా దించేసుకుందాం. సాయంత్రం టైంలో ఈ పులుసుని వేడి వేడి అన్నంలో తింటుంటే ఉందండి ఫీల్ వేరే లెవెల్. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నిజంగా టేస్ట్ చేస్తుంటే అసలు అలా గుడ్డు ఒక్కొక్క ముద్దకు పెట్టుకొని తింటుంటే సూపర్ ఉందండి. అసలు దీంట్లో ఎలాంటి మసాలాలు అవసరం లేదు, ఆటోమేటిక్గా న్యాచురల్ టేస్ట్ వస్తుంది. మీరు నిజంగా ట్రై చేయండి, నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో. Bye till the next video with another delicious recipe. Have a great day. Bye.